ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలోని రొద్ధకంబ దేవాలయంలో ఆసరా చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించిన మంత్రి ఉషశ్రీ చరణ్. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన జగనన్న మహిళలకు ఎంత కష్టకాలంలో ఉన్నా మన జగనన్న పాదయాత్రలో ఇచ్చిన హామీలలో అన్ని అమలు చేస్తూ అన్ని విధాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు ఆదుకున్నారని కొనియాడారు. కాబట్టి ఈసారి కూడా జగనన్నే ముఖ్యమంత్రి చేసుకుందామని తెలిపారు. అనంతరం వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమంలో ప్రారంభించిన మంత్రి ఉషశ్రీ చరణ్. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా సంఘ నాయకులు, అక్క చెల్లెమ్మలు తదితరులు పాల్గొనడం జరిగింది. Penukonda division reporter Valmiki Chiranjeevi.
Penukonda పెనుకొండకు రాబోయే ఎలక్షన్లో నేను మీ ఉషమ్మ ఎమ్మెల్యే క్యాండిడేట్గా రాబోతున్నానమ్మా. ఇది నా పరిచయం. రైట్ అమ్మా? రైట్ తల్లి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం అందరూ కూడా చూసుకుంటున్నాం. నేను మీ ఇరవై నిమిషాలు మాత్రమే తీసుకుంటాను. అయితే ఈ ఇరవై నిమిషాలు నేనేం చెప్తానో, నేను ఒక స్పీచ్ అయితే స్పీచ్ అయితే మాట్లాడట్లేదు, మీతో మాట్లాడుతున్నాను. నేను ఏమైతే మాట్లాడుతున్నానో, ఏ ఏ ఒక విచార భావాన్ని మీ దగ్గర నేను పంచుకుంటానో దానికి మీరు ఆన్సర్ చెప్తూ ఉంటే, మీరు నాకు స్పందిస్తే ఈ ఒక్క ఏదైతే ఈ కార్యక్రమం పెట్టుకుంటున్నామో అది సఫలీకృతంలో మేము భాగస్వామ్యం అవుతామని మీ అందరు కూడా మనవి చేసుకుంటున్నాను. రైట్ అమ్మా?